అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అనే ట్రీట్మెంట్ గురించి మాట్లాడుకుందాం. ఈ ట్రీట్మెంట్ని క్రానిక్ పెయిన్ రిలీఫ్ అంటే దీర్ఘకాలికమైన నొప్పుల్ని తగ్గించడానికి వాడతారు. ముఖ్యంగా మోకాలు, నడుము నొప్పికి ఎక్కువగా వాడతారు. దీంతోపాటు వేరే జాయింట్స్ కూడా, అంటే భుజానికి, తొంటికి కూడా వాడచ్చు. ఇది ఎవరిలో వాడతారు? ఇది వేరే రకమైన ట్రీట్మెంట్ ఆప్షన్స్ వాడి అవి పనిచేయనప్పుడు, అలాగే ఆ పేషెంట్కి సపోజ్ ఇప్పుడు మోకాలు ఆర్థరైటిస్ ఉందనుకోండి, అది గ్రేడ్ 2, గ్రేడ్ 3 స్టేజ్లో ఉండి, అంటే ఆపరేషన్ చేయించాల్సిన అవసరం ఇమీడియట్గా లేనప్పుడు, కానీ నొప్పి ఉండి ఆపరేషన్ అది రైట్ టైం కానప్పుడు, కొన్ని సంవత్సరాల పాటు నొప్పిని తగ్గించడానికి, తద్వారా కొంత టైంని to buy some time before knee replacement సర్జరీకి వాడచ్చు. అలాగే నడుము నొప్పికి ఫెసెట్ జాయింట్ ఆర్థరైటిస్ వల్ల చాలా నొప్పి వస్తుంది. ఆ నొప్పిని తగ్గించడానికి median branch radio frequency ablation చేయడం ద్వారా కొన్ని సంవత్సరాల పాటు ఆ నడుము నొప్పిని నివారించవచ్చు. ఇది చాలా బెస్ట్ ట్రీట్మెంట్. అలాగే ఇంకా ఎవరిలో చేయొచ్చు అని అంటే, పేషెంట్ యంగ్ అయ్యి ఉండి వాళ్ళకి అది రైట్ టైం కానప్పుడు, అంటే కొంతమంది 30, 40 లేదో 50 సంవత్సరాల వయసులోనే తొంటి కానీ మోకాలు కానీ అరిగిపోవచ్చు. దానికి వేరే చాలా రకాల కారణాలు ఉంటాయి. అలాంటి స్టేజ్లో నీ రిప్లేస్మెంట్ కానీ హిప్ రిప్లేస్మెంట్ కానీ చేయిస్తే మళ్ళీ ఫ్యూచర్లో రివిజన్ సర్జరీ అంటే రెండోసారి ఆపరేషన్ చేయించాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి పరిస్థితిని నివారించడానికి ఈ ట్రీట్మెంట్ చేయడం ద్వారా కొన్ని సంవత్సరాల పాటు మనం నొప్పిని తగ్గించి ఆ తర్వాత ఫ్యూచర్లో రైట్ టైం, ఎప్పుడు రైట్ టైం అయితే అప్పుడు నీ రిప్లేస్మెంట్ కానీ హిప్ రిప్లేస్మెంట్ కానీ చేయొచ్చు. అదొక ఆప్షన్. రెండోది, అసలు పేషెంట్ వాళ్ళకున్న ఆరోగ్య సమస్యల వల్ల కానీ వేరే కారణాల వల్ల కానీ ఇంకా సర్జరీ చేయించుకోము, ఆపరేషన్ వద్దు అనుకున్నప్పుడు ఇది చాలా బెస్ట్ ట్రీట్మెంట్. అంటే కొంతమందిలోనేమో ఆపరేషన్కి రైట్ టైం కానప్పుడు, అంటే అంత అరుగుదల లేనప్పుడు నొప్పుండి ఆ నొప్పిని నివారించడానికి వాడచ్చు. లేదా పూర్తిగా అరిగిపోయి ఆపరేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉండి ఆ పేషెంట్ చేయించుకోలేకపోయినా, లేదా కొన్ని సంవత్సరాలు పోస్ట్పోన్ చేయాలనుకున్నా వాడచ్చు. సో ఆర్ఎఫ్ఏలో ఏం చేస్తాం? ఈ ఆర్ఎఫ్ఏ ట్రీట్మెంట్లో ఏం చేస్తాము అంటే, కొన్ని నీడిల్స్ని ఆ జాయింట్స్కి సప్లై చేసే నర్వ్కి 100% యాక్యురసీతో ప్లేస్ చేసి రేడియో ఫ్రీక్వెన్సీ ఎనర్జీతో ఆ నర్వ్ని, నరాన్ని పనిచేయకుండా చేస్తాం. అలా చేయడం వల్ల మెదడుకి మోకాలు కానీ నడుము నుంచి కానీ వెళ్ళే పెయిన్ సిగ్నల్స్ తెలియవు. సో తద్వారా నొప్పిని నివారించవచ్చు. అది దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా చాలా తక్కువ. ఇది very safe procedure and it is done everywhere throughout the world. ఒకటి. రెండు, పోస్ట్ ప్రొసీజర్ ఏం చేయాలి? ప్రొసీజర్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం ఒక గంట, గంటన్నర పాటు ఉండాల్సిన అవసరం ఉంటుంది. అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ దైనందిక కార్యక్రమాలు చేసుకోవచ్చు. అది. సో బెనిఫిట్స్ ఏంటి అని అంటే, మెయిన్గా ఇది non surgical option, minimally invasive treatment, ఎక్సలెంట్గా కొన్ని సంవత్సరాల పాటు పనిచేస్తుంది. వేరే రకాల ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఫెయిల్ అయినప్పుడు ఆపరేషన్ నిరోధించడానికి కానీ, ఆపరేషన్ అవసరాన్ని కొన్ని సంవత్సరాల పాటు పోస్ట్ పోన్ చేయడానికి కానీ దీన్ని వాడచ్చు. దీన్ని వేరే రకాల ట్రీట్మెంట్స్తో కంబైన్ చేసి కూడా వాడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ PRP లాంటి ఇంజెక్షన్స్తో కూడా కంబైన్ చేసి దీన్ని వాడచ్చు. దీనికి పబ్లిష్ లిటరేచర్లో వేరియబుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పటికీ మోస్ట్ ఆపరేటర్స్ అంటే మోస్ట్ డాక్టర్స్ ఒపీనియన్లో this ఈ ఎక్సలెంట్ ట్రీట్మెంట్. అండ్ జనరల్గా 18 నెలల నుంచి 2 సంవత్సరాలు, కొంతమందిలో 3-4 సంవత్సరాలు కూడా నొప్పి తగ్గే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఫ్యూచర్లో మళ్ళీ ఈ ప్రొసీజర్ చేయాల్సిన అవసరం వస్తే, నొప్పి మళ్ళీ వస్తే మళ్ళీ రిపీట్ చేయడం కూడా సేఫ్గా చేయవచ్చు.